ఒకటి రెండు మూడు వచనాలు.
తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు.
ధన్యుడు ధన్యుడు
యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు.
ధన్యుడు.
నేను మౌనినై ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్త ధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి. దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా నుండెను. నా సారము వేసవి కాలమున ఎండినట్టాయెను. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని. యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని. నీవు నా పాప దోషమును పరిహరించియున్నావు.
చూడండి, పరిహరించి ఉన్నావు. నెక్స్ట్, కావున
కావున నీ దర్శన కాలమందు భక్తిగల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు.
అందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. విస్తార జల ప్రవాహములు పొర్లి పొర్లినను
పొరలి వచ్చి నిశ్చయముగా అవి వారి మీదికి రావు.
ఒప్పుకున్నవారు, క్షమించబడిన వారు, దేవుడు వారి ప్రార్థన విని ఎటువంటి ప్రవాహములు వచ్చినా వారి మీద పొర్లి పారవటం, ఎటువంటి పోరాటాలు వచ్చినా, ఎందుకంటే ప్రార్థించేవారు. అందుకే ఈ రోజు నుండి లైవ్లో ఉన్న వారు ఎక్కడున్న ప్రతి విషయం దేవుని ఎదుట ఒప్పుకోండి. జీవితాన్ని దిద్దుకోవాలా. చేసిన తప్పు మరలా రిపీట్ చేయకూడదు. భయం కలిగి ఉండాల. ఎందుకంటే నువ్వు విడిచిపెడితే, ఆ దోషముని పరిహరిస్తే నీ ప్రార్థన వింటాడట. నీ ప్రార్థన వినడమే కాక నీ మీదకి విస్తార జల ప్రవాహములు పొర్లినను నీవు కాపాడబడతావు. క్షమించబడిన వారు కాపాడబడబోతున్నారు. దోషములు మన్నించబడిన వారి ప్రార్థన దేవుడు వినబోతున్నాడు. కాబట్టి ఈ రోజు నుండి ఎక్కువ దేవునికి సమయం వేయండి. అన్ని విషయాల్లో ఒప్పుకొని ప్రార్థన చేయండి. ఎక్కడెక్కడ తప్పి చెడి పడిపోయిన అనుభవాలు దేవుని పెట్టండి. ప్రార్థన మొదలు పెట్టండి. ప్రతి విషయంలో దేవుని మీద అనుకోండి. దేవుడు మిమ్మల్ని బలంగా లేపబోతున్నాడు. నా దోషమును కప్పుకోకుండా నీ దగ్గర ఒప్పుకుంటున్నానయ్యా. అడగండి అందరూ, కప్పుకొనక నేను ఒప్పుకుంటున్నానయ్యా, నన్ను క్షమించమని అడగండి బిగ్గరగా. క్షమించు ప్రభా, నా అపరాధములు, నా దోషములు, నా అయోగ్యతలు, నా బలహీనతలు ఈ రోజు నుండి నీ రక్తములో కడిగయ్యా. ఏదేది విడిచిపెట్టాలి నేను విడిచిపెట్టాలా, ఏది స్వీకరించాలో స్వీకరించాలా, అట్లా నన్ను మార్చయ్యా. ఈ లైవ్ చూస్తున్న వారు, ఎక్కడున్నవారు ప్రభు, ఎంతమంది బిడ్డలు ఈ వాక్యాన్ని బట్టి వారి జీవితాలు సరి చేసుకుంటున్నారు, రూపుదిద్దుకుంటున్నారు. క్షమించి వారి మీద కృప చూపి వారిని నిలబెట్టి తోడై ఉండమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఎంత